ఈరోజు మన వీడియో కనకాంబరం మొక్క గురించి. మా కనకాంబరం మొక్కను చూడండి. ఇవి నేల మీద వేసిన కనకాంబరం మొక్కలండి. నేను వీటిని చిన్న కొమ్మలు కటింగ్స్ ఇలా నేలలో పెట్టుకున్నాను. వీటిని పెట్టి సంవత్సరం పైనే అయింది. ఎంత గుబురుగా మొక్కలు పెరిగాయో చూడండి. ఒక చిన్న కనకాంబరం తోటలాగా ఉంది కదా. పువ్వులైతే విరగబూసాయండి. కనకాంబరం పువ్వులు కోస్తే ప్లేట్ నిండా వచ్చాయి కదా. ఇలాగే మీ కనకాంబరాలు పూయాలంటే నేను ఇప్పుడు చూపించే home made organic liquid fertilizer ఇవ్వండి. నేను ఒక బకెట్లో వాటర్ తీసుకున్నాను. ఇందులో ఒక 3 లీటర్ల వరకు వాటర్ తీసుకున్నాను. మా ఇంట్లో ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేశారు. వాటి తొక్కలు తీసుకున్నానండి, ఇందులో వేశాను. అలాగే బీరకాయ కర్రీ కూడా చేశారు. వాటి తొక్కలు కూడా తీసుకొని ఈ వాటర్లో వేశాను. అలాగే ఉల్లిపాయ తొక్కలు కూడా వేశానండి. ఒక 24 గంటల పాటు వీటిని ఉంచాలి. క్యారెట్ బీట్రూట్ పీల్స్లో మనకు పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం ఉంటాయి. క్యారెట్ బీట్రూట్ పీల్స్ నానబెట్టిన వాటర్ మొక్కలకు చాలా మంచిది. బీరకాయ తొక్కల్లో ఐరన్ ఉంటుందండి. మొక్కల్లో ఐరన్ డెఫిషియన్సీ రాదు. మెగ్నీషియం కూడా ఉంటుంది. ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం, ఐరన్, మెగ్నీషియం ఉంటాయి. పువ్వులు బాగా పూయడానికి ఈ ఉల్లిపాయ తొక్కలు బాగా పనిచేస్తాయి. తర్వాత ఇందులో బియ్యం కడిగిన నీళ్లు వేయాలండి. ఈరోజు పొద్దున్న, నిన్న సాయంత్రం బియ్యం కడిగిన నీళ్లు కలెక్ట్ చేసి తీసుకున్నాను. బియ్యం కడిగిన నీళ్లు, రైస్ వాటర్ బెనిఫిట్స్ మనకు తెలుసు కదా. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఎన్పీకే మొక్కలకు కావాల్సిన మెయిన్ న్యూట్రియంట్స్, అతి ముఖ్యమైన పోషకాలు ఈ బియ్యం కడిగిన నీళ్ళలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందులో వేశాను. ఈ ద్రావణాన్ని మనం డైల్యూట్ చేయక్కర్లేదు. ఆల్రెడీ వాటర్ ఎక్కువే పోసాం కాబట్టి 4 లీటర్ల వరకు వాటర్ ఉంది కాబట్టి డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేయచ్చు. ఒక్కో లీటర్ చొప్పున ఒక్కో కుండీకి ఇవ్వండి. నేలలో కాబట్టి కొంచెం ఎక్కువే ఇవ్వాలి, 2 లీటర్ల వరకు ఇవ్వాలి. ఇలా మీరు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే కనకాంబరాలు విరగపూస్తాయండి.